అందరికీ నమస్కారం. జై శ్రీరామ్. అధికార మదంతో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరి ఓట్లతోనైతే గెలిచిండో ఆ హిందువులపైనే, హిందూ దేవుళ్ళపైనే అనిశ్చిత వ్యాఖ్యలు చేస్తున్నటువంటి విధానాన్ని ఈరోజు మనం అందరం కూడా చూద్దాం. ఒకసారి ఈరోజు అధికారాన్ని అడ్డం పెట్టుకొని విర్రవీగుతున్నటువంటి రేవంత్ రెడ్డి గారు, మీరు మాట్లాడినటువంటి విషయాలను ఈరోజు మనం ఇందులో చూసే ప్రయత్నం చేద్దాం.
హిందువులలో ఎన్ని దేవతలు ఉండ్రు? ఎంతమంది దేవుళ్ళు? 3 కోట్లు ఉండ్రా? ఎందుకున్నాయి? పెళ్లి చేసుకోనికి హనుమంతుడు ఉన్నాడు, రెండు పెళ్లిళ్ళు చేసుకునేటోనికి ఇంకొక ఆయన దేవుడు ఉన్నాడు, మందు తాగేటోళ్ళకు ఓ దేవుడు ఉన్నాడు, ఎల్లమ్మ, పోషమ్మ, మైసమ్మ, కళ్ళు కొయ్యాలి, కోడి కొయ్యాలి అనేటోళ్ళకు ఉండ్రు, పప్పన్నం తినేటోళ్ళకు కూడా దేవుడు ఉన్నాడు. అవునా? అన్ని రకాల దేవుళ్ళు ఉన్నారు.
ఈరోజు రేవంత్ రెడ్డి గారు, మీరు మాట్లాడుతున్నటువంటి విషయాలు, హిందూ దేవుళ్ళ పైన అనిశ్చిత వ్యాఖ్యలు చేస్తున్నటువంటి విధానం కావచ్చు, ఎవరి మెప్పు కోసం మీరు ఈ విధంగా మాట్లాడుతున్నారని చెప్పేసి ఈరోజు భారతీయ జనతా పార్టీ నుంచి మేము ప్రశ్నించడం జరుగుతుంది. ఎన్నికల కన్నా ముందు ఆ అమ్మవారి మీద ఒట్టేస్తున్నా, ఈ దేవుని పైన ఒట్టేస్తున్నా, నేను మీకు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా తీరుస్తా అని చెప్పేసి అన్నటువంటి వ్యక్తివి నువ్వు. మరి ఆ రోజు ఏ విశ్వాసంతో హిందువుల యొక్క ఓట్లని హిందూ దేవుళ్ళ పేరు చెప్పుకొని అడుగున్నటువంటి విధానం ఈరోజు నీకు గుర్తుకొస్తలేదా? కేవలం ఈరోజు జిహెచ్ఎంసీ ఎలక్షన్లో కావచ్చు, లేకుంటే తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ ఎదుగుదలని అడ్డుకునే ప్రయత్నంలో కావచ్చు, ఎంఐఎం పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తుల యొక్క మెప్పు కోసం, నీ రాహుల్ గాంధీ గారి యొక్క మెప్పు కోసం ఈరోజు హిందూ దేవుళ్ళ పైన ఈరోజు నువ్వు అనిశ్చిత వ్యాఖ్యలు చేసినావు. ఏంది, హనుమంతుడు పెళ్లి చేసుకున్నటువంటి వ్యక్తి హనుమంతుడు అని చెప్పేసి నువ్వు ఒక ఏకవచనంతో మాట్లాడుతున్నావు. రెండు పెళ్లిళ్ళు చేసుకున్నటువంటి దేవుణ్ణి అని చెప్పేసి నువ్వు ఈరోజు మాట్లాడుతూ ఉన్నావు. అదేవిధంగా మాంసాహారం లేనటువంటి దేవుళ్ళు లేరు అనే విధంగా నువ్వు ఈరోజు మాట్లాడుతూ ఉన్నావు. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, నువ్వు మాట్లాడినటువంటి విధానాలన్నింటిని కూడా వెనక్కి తీసుకోవాలి. నీకు దమ్ముందా, ధైర్యం ఉందా? నువ్వు ఒక ఖురాన్ పైన, మహమ్మద్ ప్రవక్త పైన నువ్వు ఒక కామెంట్ చేసే అంత దమ్ము నీలో ఉన్నదా? అదేవిధంగా ఒక బైబుల్ పైన ఆధారంగా చేసుకొని అందులో ఉన్నటువంటి తప్పులను నువ్వు పైకి చూపించే ప్రయత్నం నువ్వు చేయగలుగుతావా? చేస్తే నీ యొక్క శరీరంలో ఒక్క ఎముక కూడా మిగిలించకుండా ఆ యొక్క మతాలకు సంబంధించినటువంటి వ్యక్తులు నీ భరతం పడతారు. కానీ హిందువులంటే నీకు చిన్న చూపు అయిపోయింది. హిందువుల ఓట్లు కావాలి కానీ అదే హిందువుల యొక్క మనోభావాలని కాపాడే ప్రయత్నం ఒక ముఖ్యమంత్రిగా నువ్వు చేయలేకపోతున్నావు.